కావలి రూరల్ చెన్నైపాలెం గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కావలి ఏఎంసీ చైర్మన్ సన్నుబోయిన ప్రసాద్ యాదవ్ చివరి రోజు కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెన్నైపాలెం గ్రామ ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు. తదుపరి చెన్నైపాలెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ దక్షిణ మండల విద్యుత్ పంపిణీ సంస్థ 33/11 kV ఉప కేంద్రాన్ని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు రిబ్బన్ను కట్ చేసి విద్యుత్ బటన్ను నొక్కి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
బ్రహ్మాచాయ కీర్తిం ప్రజాం దదః భాగదేవైనం వైనం ప్రణయతే ఇంద్రియే ప్రతిష్టతి.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పండగకి అందరూ కూడా సంతోషంగా, సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, పాడి పండుగతోటి, వ్యాపార అభివృద్ధితోటి, పిల్లలంతా కూడా బాగా చదువుకుని మంచి అభివృద్ధిగా కావాలని అందరినీ కోరుకుంటూ ఈ పండుగ అందరూ కూడా రంగవల్లులు వేసుకొని సంతోషంగా గొబ్బెమ్మ పెట్టుకొని అందరిని బంధువుని పిలుచుకొని మంచి మంచి పిండి వంటలు వండుకొని అందరూ ఎంజాయ్ చేయాలని కూడా కోరుకుంటూ.
సంక్షేమ పథకాల ద్వారా కానీ, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా కానీ మనకి ఇంత చేస్తున్నట్టు జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడం మన యొక్క బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రిగా ఉంటే ఈ సంక్షేమ అభివృద్ధి పథకాల కొనసాగింపు సాగద్దు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు జగనన్నని అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ ఆశీర్వదించాలని, అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి, మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి కూడా మన ప్రతాప్ కుమార్ రెడ్డి సోదరుని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించాలని చెప్పి, గెలిచిన తర్వాత ఆయనకి బ్రహ్మాండమైనటువంటి ప్రాతినిధ్యం మన అవకాశాలు కూడా ఇంకా కూడా గౌరవప్రదమైనటువంటి స్థానం జగనన్నకి చాలా దగ్గరవాడు, నేరుగా ఇంట్లో తలుపు తట్టిపోయేటువంటి స్వతంత్రం గలవారు. కాబట్టి వారు ఎమ్మెల్యేగా మనం గెలిపించుకుంటూ ఉన్నాం కాబట్టి ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, ఇది నాకు కూడా ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది. ఇదే చెన్నాయిపాలెం పంచాయతీలో బిఎంఆర్ ఇండస్ట్రీ ఈ ప్రాంతం మీద అభిమానంతో ఆ రోజు ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టాం. దానికి కూడా 11 kVA BMR industry feeder అని కూడా పెట్టారు. చాలా సంతోషం ఉంది. అధికారులు కూడా కృతజ్ఞత తెలియజే ఎమ్మెల్యే గారికి అందరికీ. కాబట్టి గతంలో ఊరినే ఇక్కడ పవర్ ఫ్లక్చుయేషన్ ఉండడం వల్ల ఇండస్ట్రీలు ఇబ్బంది పడేది. అదేవిధంగా ఇక్కడ 2650 మంది గృహ వినియోగదారులు కూడా ఇప్పుడు అందరూ కూడా ఏసీలు పెట్టుకుంటున్నారు ఇళ్లలో. అదేవిధంగా అన్ని రకాలైనటువంటి విద్యుత్ పరికరాలు వాడుతున్నారు కాబట్టి చాలా ఇబ్బంది పడే పరిస్థితి నుంచి, దాంతోపాటే ఇక్కడ వ్యవసాయదారులు 590 వ్యవసాయ కనెక్షన్లు ఉన్నాయి. 575 మన మత్స్యశాఖకు సంబంధించిన రొయ్యల గుంటలకు సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. అదేవిధంగా ప్రతి పంచాయతీ కూడా వాటర్ కనెక్షన్ సంబంధించి 42, ఇవన్నీ కూడా ప్రతిసారి ఎంతో ఇబ్బందిగా ఉండేదాన్ని ఈ రోజుతో మనకి అటువంటి కష్టాలు ఇబ్బందులు అన్నీ కూడా తీరేదానికి ప్రయత్నం చేసి ఈ కార్యాన్ని సాధించినటువంటి గౌరవ ఎమ్మెల్యే సోదరుడు ప్రతాప్ రెడ్డి గారికి, ఆయన సహకరించినటువంటి ఈ తీర ప్రాంతం వాళ్ళందరూ కూడా మన అందరూ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ల్యాండ్ దాత ఏడుకొండలో ఈ భూమి కూడా చూడండి, వాళ్ళ ప్రాంత అభివృద్ధి కోసం ఈరోజు ఏడుకొండల గారు తన భూమిని ఆయన గ్రామానికి ఇవ్వడం, వారు సహకరించినందుకు వారికి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారి దగ్గర నుంచి ఏడుకొండల గారి దగ్గర నుంచి ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా చాలామంది వాళ్ళ వాళ్ళ ప్రాంతాల అభివృద్ధి కూడా సహకరించాలని చెప్పి కూడా అందరూ కూడా తెలియజేసి, ఈ ప్రాంతం ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇటు రామాయపట్నం పోర్టు, ఇటు జువ్వలదిన్నె, ఇప్పుడు రోడ్డు కూడా ఉంది, ఇక్కడ నుంచి నేరుగా రోడ్డు ఉంది కాబట్టి అనగారిపాలెం మీదుగా అక్కడ ఫిషింగ్ హార్బర్ వస్తూ ఉంది. దాంతోపాటు ఇంకా కూడా ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎక్కువగా రావడానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా హైవే నుంచి అంతకుముందు రోడ్డు చాలా అధ్వానంగా ఉండేది. దాన్ని పెద్దపట్టపాలెం వరకు దాన్ని శాంక్షన్ చేయించాం. దాని ముందు నా సొంత నిధులతో కూడా 15 లక్షల రూపాయలు పెట్టి మన సీమునే పెట్టి గ్రావెల్ కూడా మొదట వేయించి తర్వాత శాశ్వత రోడ్డు కూడా వేయించాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మేము అందరం కలిపి ఈ తీర ప్రాంతం ఎక్కడ దాకా నెల్లూరు మైపాడు దాకా పోవడానికి ఒక ప్యారలల్ రోడ్డు ప్రపోజ్ చేస్తున్నాం. ప్యారలల్ రోడ్డు అది కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయాల్సి ఉంటుంది. ఆ రోడ్డుకి ఖచ్చితంగా ఒకరికొకరు సహాయం చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మేము దాన్ని కూడా సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ.